హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఇంకా నేను మా బావ సండే అయితే మటుకు ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఇంకా హాస్టల్కి అయితే బయలుదేరుతున్నాం. ఎందుకంటే మా బావ బయటికి వెళ్ళి అయితే వచ్చాడు. ఇంకా అందువల్ల అయితే వర్షిణిని అయితే చూడాలనిపిస్తుందని ఇంకా వర్షిణి దగ్గరికి అయితే బయలుదేరామండి. ఇంకా వర్షిణి దగ్గరికి వెళ్తున్నప్పుడు అయితే మటుకు వాళ్ళ డాడీకి ఏవో కొంచెం లిస్ట్ చెప్పిందంట, అవి అయితే బావ తీసుకుంటాను అన్నాడు. ఇంకా సరే అని ఇంకా నేనైతే షాప్లో ఉన్న కొన్ని ఉసిరికాయలు, తనకేంచి షాప్లో ఐస్ క్రీమ్ సిప్పీలు అంటే ఇష్టమండి, రెండు సిప్పీలు అయితే పట్టుకొని ఇంక నేను కూడా బయలుదేరాను. ఎందుకంటే నేనైతే సండే సండే వెళ్ళడం అయితే కుదరట్లేదండి వర్షిగాడి దగ్గరికి. ఇంకా అందువల్ల అయితే నేను కూడా బయలుదేరాను. చాలా రోజులు అయిందంటే రెండు వారాల పైన అయిందండి వర్షిగాడిని చూసి. ఇంకా మా బావ అయితే మమ్మల్ని హైవే ఇవతల పక్క రోడ్లో అయితే ఆపాడండి. మమ్మల్ని ఆపి అవతల రోడ్డుకి అయితే వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే చెప్పలేదండి. తర్వాత చూస్తే వాళ్ళ కూతురు బిర్యానీ చెప్పిందంటండి. అందువల్ల బిర్యానీ అయితే తేడానికైతే రోడ్డు క్రాస్ చేస్తున్నాడు. ఇంకా నాతో పాటు మా బుడ్డోడు అయితే కూడా వచ్చాడండి. ఇంకా మా బుడ్డోడు అంటే ఎవరా అని అనుకుంటున్నారా? ఇకండి చూసియండి. ఇంకా మా యశు అయితే నాతో పాటు వచ్చాడండి. ఎంత ఏడుపో షాప్ దగ్గర వాళ్ళ అమ్మతో పాటు ఉండమంటే ఇంకా దొర్లి దొర్లి ఏడ్చాడండి. ఇంకా సరే ఎందుకులే అని నాతో పాటు తీసుకొచ్చేసానండి. వీడితో ప్రాబ్లం ఏముండదండి. హాస్టల్కి వెళ్ళాకైతే మటుకు ఆ గ్రౌండ్ ఎంత ఉందో అన్నిసార్లు అన్ని రౌండ్స్ అయితే మొత్తం టర్న్ చేస్తాడండి. అంత పరుగులెడతాడు. ఏమైనా గుచ్చుకుంటాయో ఏమైనా కుడతాయో అని నాకు భయం. అందుకే హాస్టల్కి అయితే నేను ఎక్కువ తీసుకెళ్ళను. ఇంకా మీ అందరికీ కూడా చూసారా హార్ట్ సింబల్ అయితే చూపిస్తున్నాడండి. మా యశు మీకు హార్ట్ సింబల్ చూ చూపించినందుకైనా సరే మీ అందరూ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. అంతేగాని మనకు వేలకు వేలు డబ్బులు అయితే వచ్చేవు. చాలామంది అహో అపోహ ఏంటంటే మా వాళ్ళలో కూడా నేను ఆలకిస్తున్న మాటలు ఏంటంటే, మేము లైక్ చేయడం వల్ల నీ ఛానల్ చాలా ముందుకెళ్ళిపోద్ది, లేదా మేము లైక్ చేయడం వల్లే నీకు బోల్డ్ డబ్బులు వచ్చేస్తున్నాయి, నెల అయ్యేసరికి అకౌంట్లో బోల్డ్ డబ్బులు పడిపోతున్నాయి అన్నట్టు మాట్లాడుతున్నారండి. నేనైతే ఇంకా అలాంటి మాటలు ఏం పట్టించుకోలేదండి. ఎందుకంటే ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరుగుతాయి కదా. నేను అస్సలు యూట్యూబ్లో అడుగు పెట్టేటప్పుడే ఇలాంటి మాటలు ఏమీ పట్టించుకోదలుచుకోలేదు. ఇంకా అందువల్ల అయితే మటుకు కొంతమంది మాటలను అయితే నేను అస్సలు పట్టించుకోనండి. ఇంకేదో అలా సెల్ పట్టుకుంటుంది, అస్తమాలు వీడియోలు తీసుకుంటుంది, దీనికి పని పాటు ఉండదు, దీని సంగతి ఏదో ఇది చూసుకోదు అని మాటలు కూడా చాలా ఆలకించానండి. ఇంక అస్సలు పట్టించుకోలేదండి. ఇంకా నా వెనకతలు మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు కూడా నా వెనకతలే ఉంటారండి. నేను ఎప్పుడు కూడా ఇలా ముందుకు వెళ్తూనే ఉంటాను. ఇంకెందుకులేండి ఆ టాపిక్ అంతా, ఇది అయిపోయింది కదండి. బావ అయితే మటుకు బిర్యానీ కట్టించుకొని రోడ్డు అయితే క్రాస్ చేస్తున్నాడండి. ట్రాఫిక్ అయితే చూసారు చాలా ఎక్కువ ఉందండి. అందుకే నన్ను యశుని కూడా రోడ్డు క్రాస్ చేయొద్దు అన్నాడండి. ఇంక ఇవతల రోడ్లో మమ్మల్ని పెట్టేసి తను ఒక్కడే క్రాస్ చేసి అవతల రోడ్డుకి అయితే వెళ్ళాడండి. సండే కదండి, ఫుల్ రష్గా ఉంది, కొంచెం అయితే లేట్ అయ్యింది. ఇంకా బిర్యానీ తీసుకొని అయితే మటుకు మా వర్షిని పెన్స్ అవి కొంచెం తెమ్మందంటండి. తినకైతే పెన్స్ అయితే ఎక్కువ పడుతున్నాయి. ఇంకా నైన్త్ క్లాస్కి వచ్చింది కదండి, బుక్స్ రికార్డ్స్ అయితే చాలా ఎక్కువ ఉంటున్నాయండి. ఇంకా పెన్స్ తీసుకొని మా టైంలో అయితే బ్లూ ఇంకు, రెడ్ ఇంక్ ఉండేదండి. ఇప్పుడు వీళ్ళకి బ్లాక్ ఇంక్, బ్లూ ఇంక్ కింద వచ్చింది. ఇంకా తనకు కావాల్సిన కొన్ని చిల్లర తిండ్లు ఇవి కూడా తీసుకొని ఇంకా హాస్టల్కి అయితే వచ్చేసామండి. ఇంకా హాస్టల్కి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇంక ఇదే హాస్టల్. ఇంకా హాస్టల్ అయితే చాలా సెక్యూరిటీగా ఉంటుందండి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. ఇంక ఇది మెయిన్ గేటు. ఆ పక్కన కూడా చాలా స్కూల్స్ ఉంటాయండి. ఇంకా లోపలికి వెళ్ళాక పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. అప్పటికే మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది కదండి. ఇంకా తగ్గారన్నమాట. అదే కనుక త్రీ ఆ టైంకి అయితే ఇంకా ఫుల్గా ఈ జనం అంతా నిండిపోతారన్నమాట. అంత ఎక్కువ మంది పేరెంట్స్ వస్తారు. ఎందుకంటే సండే ఒక్కరోజే వీళ్ళకి విజిటింగ్ అవర్స్ అండి. ఇంకా అందువల్ల ఇంక మా వర్షిని అయితే మేము వస్తామని తెలిసి బయటే నించొని చూస్తుందండి. ఇంకా అప్పటికి చీకటి పడిపోతుంది కదా, అందువల్ల అయితే మటుకు బయటే నించుంది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా హాయ్ ఆంటీ అని వచ్చి పలకరిస్తారండి. చాలా బాగా పలకరిస్తారండి ఫ్రెండ్స్ అందరూ కూడా. నా వీడియోస్ అయితే చూస్తారంట, అదే చెప్తున్నారు. పోనీ హాయ్ చెప్పండి అంటే సిగ్గుపడిపోతున్నారు. ఎందుకంటే మా వర్షిని ఇప్పుడు కొంచెం మన ఛానల్లో ఓపెన్గా అయితే మాట్లాడలేదండి. ఇంకా వాళ్ళు ఇంకేం మాట్లాడతారు, వాళ్ళు హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వీళ్ళంతా కూడా టెన్త్ కదండి, వీళ్ళకి అదే చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే మటుకు టెన్త్ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని. ఇంకా వర్షినికి అయితే మటుకు కొంచెం బిర్యానీ అయితే తినిపిస్తున్నానండి. ఇక్కడైతే మంచి ఫన్నీ వీడియో అయితే జరిగిందండి. అక్కడ చూసారు మా బావ ఎలా నించొని చూస్తున్నాడో. వీడియో అంటూ తీయమంటే అస్సలు తీయడండి. అందులో జనాలు ఉన్న దగ్గర అయితే అస్సలు తీయడు, చాలా సిగ్గుపడిపోతాడండి. ఇంకా దానివల్ల ఏంటంటే పాపం ఈ వీడియో అంతా కూడా మీకు స్టార్టింగ్లో చూస్తే మా చిన్ని వేలు ఒకటి కనిపించింది కదా, అదేంటంటే మా యశు వేలు. పాపం మా యశు మా యశు తీస్తున్నాడు ఈ వీడియో. ఇంకా బిర్యానీ ఓపెన్ చేసేసరికి ఆ స్మెల్ వాడికి తగిలి అంటాడు, మీరు తినేయడం కాదు నాకు కూడా పెట్టాలి అంటున్నాడండి. అందుకని నవ్వుతున్నాను. ఇంకా వర్షగాడికి అయితే కొంచెం తినిపించానండి. ఎందుకంటే అంత పట్టుకెళ్ళి మన చేతులతో తినిపిస్తే కదండి ఆ సాటిస్ఫాక్షను. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేశాక కొంచెం ప్రతిదీ వీడియో తీయాల్సి వస్తుంది, అంటే వస్తుంది కదండి, మీ అందరికీ చూపించాలి కదా. అందువల్ల మా యశుగాడు అయితే మటుకు ఎన్ని విన్యాసాలు చేసి, కానీ వాడు ఆ ఏజ్కి అలా తీయడం కొంచెం పర్లేదండి. మా బావ అయితే ఇప్పటికీ కూడా వీడియోలు ముందుకు రాడు, మాట్లాడు, కనీసం వీడియో తీయడు కూడానండి. మొత్తం వీడియో కూడా తీసుకోవాలన్నా నాకు నేనే తీసుకోవాలి. దానివల్లే నాకు కొంచెం ఇబ్బంది అవుతుందండి. మా బావకు అదే చెప్తున్నాను అర్థమైనట్టు, బావ కొంచెం నువ్వు కూడా నాకు వీడియో తీయడంలో హెల్ప్ చేయాలి అని. ఇంకా వర్షగాడికి అయితే తినిపిస్తే పక్క నుంచి యశు అరుస్తున్నాడండి నాకు నాకు అని. అయితే ఒక ఫైవ్ మినిట్స్ తీరా చాలు, నెక్స్ట్ నీకు కూడా తినిపించేస్తాను దా అని వాళ్ళిద్దరికి. ఎందుకంటే ఆ ఒక బాక్స్ వాళ్ళిద్దరికి అయితే వర్షినికి ఒక్కదానికైతే ఎక్కువైపోద్దండి. కానీ ఏది ఇచ్చినా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపే తింటారు. నైట్ వాళ్ళకి లంచ్ పె భోజనం పెడతారు కదా, దాంతోపాటు ఇది కూడా కలిపి తింటుంది. ఇంకా అందువల్ల ఏంటంటే వర్షగడికి కొంచెం యశుకి అయితే తినిపించాను. యశు అయితే చాలా బాగుంది అన్నాడండి. ఇంకా మేము ఇంటి దగ్గర ఎవరు నాన్ వెజ్ తినం కదా, అందువల్ల అయితే తీసుకురాలేదు. ఇంకా అక్కడే తినిపించాను యశుకి కూడా. ఇంకా అప్పుడే చూసారా చీకటి పడిపోయింది. ఇంకా చీకటి పడిపోగానే ఇంకా వర్షగడికి అయితే స్నాక్స్ లోపల పెట్టుకొని వచ్చిందండి. ఇంకా వర్షగడికి బాయ్ చెప్పేసి అయితే ఇంక బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ దర్గా అయితే సూపర్గా ఉంటుందండి. దర్గాకి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకైతే బయలుదేరిపోయామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye friends.